RG one GM కార్యాలయంలో సోమవారం పెన్షనర్స్ లైవ్ సర్టిఫికెట్ క్యాంపు ప్రారంభమైంది. ఈ మేరకు జీఎం కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి C M P F commissioner Pachauri, assistant commissioner Govardhana, R G one G M Lalit Kumar ముఖ్య అతిథులుగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ పదవి విరమణ పొందిన ఉద్యోగులకు ప్రతి సంవత్సరం పెన్షనర్స్ లైవ్ సర్టిఫికేట్ రెన్యువల్ చేయాల్సి వచ్చేదని తెలిపారు. ఈ ప్రక్రియను మరింతగా సులభతరం చేయాలనే ఉద్దేశంతోనే అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం, సీఎంపీఎఫ్ ఆర్గనైజేషన్ సంయుక్తంగా ఉమంగ్ అనే మొబైల్ యాప్ ద్వారా లైవ్ సర్టిఫికేట్లు రెన్యువల్ చేసే అవకాశం కల్పిస్తున్నట్లు సూచించారు. నిరక్షరాస్యులు, మొబైల్ యాప్ పట్ల అవగాహన లేని వారి కోసం ప్రత్యేకంగా ఈ క్యాంపును ఏర్పాటు చేసినట్లు తెలిపారు. రెండు రోజుల పాటు జరిగే ఈ క్యాంపును పెన్షనర్లు సద్వినియోగపరచుకోవాలని కోరారు. కాగా క్యాంపు అనంతరం కూడా మరో పదిహేను రోజుల పాటు ఈ అవకాశాన్ని అందుబాటులో ఉంచుతామని సూచించారు.
ఈరోజు రిటైర్ అయిన ఉద్యోగులు ఇంతకుముందు లైఫ్ సర్టిఫికెట్ అని ప్రతి సంవత్సరం చేయాల్సి వచ్చేది. అందులో వేరే వేరే చోట్ల పోవడము, మీ సేవ దగ్గరికి అక్కడికి పోయి చేయడం కానీ చేయాల్సి వచ్చేది. దానిని మరింతగా సులువుతరం చేయాలన్న ఉద్దేశంతో అటు కేంద్ర ప్రభుత్వం అయితేనేది, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేది, అట్లే C M P F organisation, R G one area ఈ రెండు సంయుక్తంగా కలిసి ఈ పెన్షనర్స్ లైవ్ సర్టిఫికేట్ క్యాంప్ అని పెట్టడం జరిగింది ఆర్జీ వన్ ఏరియా జిఎం ఆఫీసులో రెండు రోజుల పాటు. ఇందులో భాగంగా ఏంటంటే రిటైర్ అయిన వాళ్ళు ఇబ్బంది కాకూడదు. ఆ లైఫ్ సర్టిఫికేట్ అనేది మొబైల్ యాప్ ద్వారా చేసుకోవచ్చు. ఉమంగ్ అని ఒక మొబైల్ యాప్ ఉంది, దాని ద్వారా చేసుకోవచ్చు. కొంతమంది చేసుకోలేని వారు, చదువు లేని వారి కోసమని ఇక్కడ మనం పెట్టడం జరిగింది. దీని తర్వాత కూడా ఇంకొక పదిహేను రోజుల పాటు దీన్ని కంటిన్యూ చేస్తాము. ఆర్జీ వన్ ఏరియాకి సంబంధించిన వాళ్ళు కానీ, ఎవరైనా రిటైర్మెంట్ వాళ్ళు అయిన వాళ్ళు ఇక్కడ ఆర్జీ వన్ జిఎం ఆఫీస్కి వచ్చి ఇక్కడ హెల్ప్ డెస్క్ ఉంటుంది. ఇంకొక ఈ రెండు ఈ రెండు రోజుల పాటు సిఎంపిఎఫ్ కమిషనర్ గారు పచౌరి గారు వచ్చారు. అట్లనే ఇక్కడ ఏఐటీసీ డిప్యూటీ జనరల్ సెక్రటరీ మడ్డెల్లయ్య గారు వచ్చారు. అట్లనే పెన్షనర్స్ రిటైర్డ్ అయిన అసోసియేషన్ చారి గారు వచ్చారు.
అసోసియేషన్ బిఎంఎస్.
అట్లనే డీజీఎం పర్సనల్ గారు ఉన్నారు, ఎస్ఓ గారు. వీరందరం కలిసి రిటైర్ అయిన వాళ్ళని రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ రెండు రోజులు. ఈ మరొక పదిహేను రోజుల పాటు ఈ యొక్క ఫెసిలిటీని కంటిన్యూ చేయాలని కూడా నిర్ణయించుకున్నాం. సో రిటైర్ అయిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడికి వచ్చేసి వారు ఈ యొక్క దాన్ని ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని ఇక మళ్ళా మళ్ళా వేరే వేరే ఎక్కడికో పోవడము, ఫిజికల్గా రావాల్సిన అవసరం ఉండకుండానే చేస్తాము. మీరు ఒకసారి వస్తే ఈ దీన్ని అయ్యేటట్టుగా చేస్తాం.
ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు మడ్డి ఎల్లయ్య, అధికారులు చంద్రశేఖర్, శివనారాయణ, రవీందర్ రెడ్డి, వేణు, శ్రావణ్ కుమార్, ఫిరోజ్ ఖాన్, వీరారెడ్డి పాల్గొన్నారు.